ఈసారి ఏ పార్టీ నాయకులైనా ఎవరైనా కానీ ఇళ్లలో ఆడవాళ్ళు జోలుకోరు. ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకోండి. మీ రాజకీయ నాయకులు ఇళ్లలో ఆడవాళ్ళు జోలు ఎందుకు పోతారు? వాళ్ళు ఏం చేశారు? మీలాంటి మగవాళ్ళని నవమాసాలు మోసి నొప్పులు పడి కని పెంచి పెద్ద చేయడమేనా మహిళలు చేసిన తప్పు? అదే మీ అమ్మనంటే నువ్వు ఊరుకుంటావా? నువ్వు మీ నాన్నకు పుట్టావా? నువ్వు ఇంకెవరికైనా పుట్టావా? మీ అమ్మలా లేవు, మీ నాన్నలా లేవు, నువ్వు ఎవరిలాగా ఉన్నావు అని మాట్లాడితే నువ్వు ఎంత బాధపడతావు?
వచ్చాడు. నువ్వు కూడా ధర్నా చేయొచ్చు కదా. కూడా ఒక బ్యానర్
నిన్ను కన్న తల్లి ఎంత బాధపడుతుంది?
సార్.
అది ఆలోచన రాలేదా నీకు? అలా ఎలా మాట్లాడతావా కిరణ్ గారు?
ఆడు వీడియో.
చాలా రాంగ్ మాట్లాడాడు అతను. మరి మాట్లాడినందుకు తన సొంత నియోజకవర్గం, తన సొంత పార్టీల వ్యక్తులను కూడా చూడకుండా మరి కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మంచి శిక్ష వేశారు.
అంటే వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే వైసీపీ వాళ్ళు దాడి చేస్తారని కావాలని ఆయన అరెస్ట్ చేసి కాపాడారు అనే ఒక వార్త కూడా నడుస్తుంది.
ఎందుకు వేస్తారు? చేస్తే చేయని, ఇక నోరు దాచి జారిన వాళ్ళని దాడి చేసినా ఇబ్బంది ఏమి లేదు. ఎందుకనంటే ఆడవాళ్ళు అసలు మాట్లాడకూడదు. ఆవిడెవరు? భారతీయ సిమెంట్ కి ఓనరు.
అంటే పైకి అరెస్ట్ చేసినా కూడా జైల్లో వేసి కాపాడారు అని వైసీపీలో చెప్తున్నారు అనమాట.
కాపాడారు బయట ఉంటే వైసీపీ వాళ్ళు దాడి చేస్తారు కదా, సో ఆ విధంగా కాపాడారు, అరెస్ట్ చేశారు చాలా మంది అంటున్నారు సోషల్ మీడియాలో.
ఇదిగో వస్తానే ఉంటాయి అవన్నీ.
దొంగ అరెస్టులు అన్నట్టు.
దొంగ అరెస్టులు అనొచ్చు, దొర అరెస్టులు అనొచ్చు, ఏవైనా వస్తాయి. కానీ అరెస్ట్ చేసి అయితే లోపలేసారా లేదా? అది ఇప్పుడు రేపు నిజమైంది అనుకో, ఆయన్ని లోపలేస్తారుగా ఒక 6 ఏళ్ళు 7 ఏళ్ళు.
అంటే అంటే ఇలా అరెస్ట్ చేసి వైసీపీ వాళ్ళకి ఒక ట్రీట్మెంట్, టీడీపీ వాళ్ళకి ఒక ట్రీట్మెంట్ లోపల డిఫరెంట్ గా ఉంటుంది అనుకుంటున్నాను ట్రీట్మెంట్.
ఏముండదు, మొత్తానికి ఒకటే ట్రీట్మెంట్ ఉంటది.
వైసీపీ హయాంలో శ్రీరెడ్డి గాని లేదంటే మిగిలిన చాలా మంది కానీ పండ బూతులు పచ్చి బూతులు తిట్టారు. అటు పవన్ కళ్యాణ్ ని, అటు లోకేష్ ని, అలాగే భువనేశ్వరి గారిని తిట్టినా సరే మరి వాళ్ళు ఎందుకు ఇలా
లేదుగా శ్రీరెడ్డి దొరికితే ఇప్పుడైనా ఉతుకుతారు. ఆవిడ అప్పుడు చాలా గట్లమ్మటో పోల గట్లమ్మటో వేసుకున్నాం.
సరే వీళ్ళకి దొరకపోవటం కాదు, అప్పుడు వాళ్ళ హయాంలో వాళ్ళకు కూడా దొరికేది కదా, వాళ్ళు ఎందుకు అరెస్టులు వైసీపీ హయాంలో వాళ్ళు ఎందుకు అరెస్టులు చేయలేదు ఇలా?
వైసీపీ హయాం
వైసీపీ హయాంలో అంటే వాళ్ళకి చేత కాలేదు, వీళ్ళకి చేత అయింది. అక్కడ మగాడున్నా
అయిపోయింది.
పనితనం చూపించలేదు, ఇక్కడ మగాళ్ళు వీళ్ళ పనితనం చూపించారు. అదే తేడా ఏం లేదు. వీళ్ళ పనితనం వీళ్ళు చూపించారు, వాళ్ళ పనితనం వాళ్ళు చూపించలేదు, అంతే డిఫరెంట్. ఎందుకంటే ఈయనకి చంద్రబాబు నాయుడు గారికి 47 ఏళ్ల రాజకీయ చరిత్ర ఉంది. ఆయన ఏ పార్టీలు మారినా, ఎక్కడికి వెళ్ళినా, ఎటువంటి దానిట్లో ఉన్నా నలిగి మెలిగిన వ్యక్తి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంత కాదే. ఒక్కసారిగా ఒక 4-5 ఏళ్ళు వచ్చేటప్పటికి నేనే రాజు, నేనే మంత్రిని అనుకున్నాడు. కానీ ప్రజలు ఇటువంటి వ్యక్తిని వాళ్ళ కాళ్ళు చెప్పుతూ సమానం అనుకున్నారు. ఇలా వచ్చింది అనమాట.
టీడీపీ ఏమైనా కొత్త స్ట్రాటజీతో ముందుకెళ్తుందా ఇట్లాగా వాళ్ళని వాళ్ళు అరెస్టులు చేసుకొని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకొని సింపతి క్రియేట్ చేసే ఛాన్స్
సింపతి.
ఒక మహిళని కించపరిచేలా మాట్లాడినందుకు అరెస్ట్ చేశారయ్యా. వాళ్ళ వాళ్ళని అరెస్ట్ చేసుకొని వాళ్ళ వాళ్ళనే సేవ్ చేసుకోవడం తప్పు. అలా మాట్లాడొద్దు మీరు. అలా ఎందుకు మాట్లాడతారు? మీ మీడియా వాళ్ళు కూడా అలా ఆలోచించమాకండి. వాళ్ళ వాళ్ళని సేవ్ చేసుకోవడానికి అరెస్ట్ చేశారు, లేకపోతే ఇంటికి పోయి ఉతుకుతారని అరెస్ట్ చేశారని మాట్లాడొద్దు.
అంటే వైసీపీ వాళ్ళకి వచ్చే అనుమానాలే మేము అడిగేది.
వస్తాయి వైసీపీ వాళ్ళకి అనేకమైన వస్తాయి. మరి ఇప్పుడు వీళ్ళు చేసిన వైసీపీలో ఉన్నప్పుడు మరి ఆయన ఎవరు,
Ambati Rambabu, Gorantla Madhav, Kodali Nani,
Kodali Nani
suicide చేసుకున్నాడు.
Doctor.
Kodela Sivaprasad.
Kodela Sivaprasad గారు సూసైడ్ చేసుకున్నారు. మరి అప్పుడు వాళ్ళని కూడా అరెస్ట్ చేయొచ్చుగా, అప్పుడు వాళ్ళని వాళ్ళు కూడా అరెస్ట్ చేసుకోవచ్చుగా. చేసుకోలేదు అంటే టైం రాలేదు, ఇది కూడా టైం వచ్చింది అంతే, ఇంతకు మించి ఇంకొకటి ఏం లేదు.
చివరిగా ఒక మహిళ.
నేను ఒక మహిళగా అయితే అంత గలీజు మాటలు, అంతటి దుర్మార్గమైనటువంటి చర్యలు మహిళల మీద తీసుకోవద్దు. నేను మహిళనే, నేను ఒక అమ్మాయిల గురించి కూడా చాలా వీడియోస్ లో మాట్లాడుతున్నాను, చాలా ట్రోల్స్ చేస్తున్నాను. అమ్మాయిల పరిస్థితులు, అమ్మాయిల పేరెంట్స్ పరిస్థితులను బట్టి నేను మాట్లాడగలుగుతున్నాను. అంతేగాని ఒక మ్యారేజ్ అయ్యి పిల్లలకి తల్లి అయ్యి ఒక ఇంటికి కోడలయ్యి ఒక వంశానికి వంశవృక్షమైనటువంటి ఒక మహిళని పట్టుకొని అలా మాట్లాడితే మాత్రం ఎవరు ఒప్పుకోరు, మహిళా లోకం అసలే ఒప్పుకోదు.
Okay, thank you, thanks.
Thank you.